Hello guys, welcome back to our YouTube channel Madhuram Bharatham. మమ్మల్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు vlog వచ్చేసి మేము ఊరు వెళ్తున్నాం అనమాట, మా హోమ్ టౌన్కి. సో ఈ హోమ్ టౌన్కి వెళ్ళి ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ హైదరాబాద్ అయితే రీచ్ అవుతాము. సో ఈ 3-4 డేస్ మేము ఏమేం చేస్తాము ఏందనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాం అనమాట. అందరూ గ్యాదర్ అవుతున్నాం అనమాట. మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఒక 150 కిలోమీటర్స్ అయితే వచ్చాము. ఇలాగ సేవ్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఈ 4 డేస్ 5 డేస్ నేను చేసేవి ఏంటి, మేము చేసేది ఏందనేది చూపిస్తాం అనమాట. సో బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ mangalagowri వ్రతం ఉంది, నెక్స్ట్ చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, నెక్స్ట్ car delivery ఉంది ఒకటి. సో అన్నీ చూసుకొని చూపిస్తాను మీకు కూడా. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడే మళ్ళీ ఒంగోలు అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడే మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. గౌరీ మయూక పొద్దున్నుంచి నిద్రపోలేదు,
I don't care.
గొడవ చేస్తూనే ఉంది. ఎప్పుడైనా పడుకోబెట్టాలి, పడుకోబెడితే మేము తొందరగా వెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఇక్కడ నుంచి మాకు 4 అవర్స్ నుంచి 4.5 అవర్స్ వరకు పడుతుంది అనమాట మా ఊరికి. సో మళ్ళీ మాట్లాడదాం. ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ 3556 పడింది. వాళ్ళిద్దరు వెనకాల స్లీపింగ్.
పండగ చేసుకో.
ఇప్పుడే ఒంగోలు ఎంటర్ అయ్యాం అనమాట. గౌరీమాయికి బాగా పడుకొని ఇప్పుడే లేచారు ఇద్దరు.
నేను ఎప్పుడో లేచాను.
సో గౌరీమాయికి రియాక్షన్ చూపిస్తాను. తన ఫేవరెట్ అనమాట. ఒంగోలు వస్తే ఇక్కడికి ఖచ్చితంగా వస్తుంది గౌరీ. హనుమాన్ టెంపుల్ ఇది. మయు, మయు ఇటు చూడు.
ఎలా
హలో మయు, ఎవరు అట్లా పెట్టాడు మూతి చేయిలా పెట్టాడు.
చెయ్యి ఎలా పెట్టాడు? చెయ్యి ఏం పట్టుకున్నాడు? ఎలా పట్టుకున్నాడు చెయ్యితో? చూడు, గద ఎలా పట్టుకుంటాడు. అయ్యో
మయు ఇటు చూడు. సరే బాయ్ చెప్పి వెళ్దాం ఇంకా. మళ్ళీ వస్తా చెప్పు, మళ్ళీ వస్తా చెప్పు. బాయ్. సో ఇప్పుడే మాధురి వాళ్ళు డ్రాప్ చేసి నేను ఒక చిన్న డెలివరీ అయితే ఉందన్నమాట. మా తమ్ముడు వెహికల్ కార్ అనమాట. సో ఆ కార్ డెలివరీ కోసం వెళ్తున్నాను. సో ఇవాళ ఫంక్షన్ కూడా వెళ్తున్నాను అనమాట మేము. అది 2:33 అట్లా అవుతుంది అనమాట. మా అమ్మమ్మది ఆబ్దికం ఉంది. సో ఫస్ట్ అయితే డెలివరీకి వెళ్ళి ఆ డెలివరీ తీసేసుకున్న తర్వాత నేను మళ్ళీ అక్కడికైతే వెళ్ళి జాయిన్ అవుతాను మాధురి వాళ్ళతో కలిసి. చూపించేస్తాను, చూసేసేయండి.
సో వెహికల్ డెలివరీ చూశారు కదా. సో ఈ రోజు అయితే ఇట్లా జరిగింది అనమాట. పూజ చేయించడానికి వచ్చాము. చూస్తాం, ఇవాళ కుదిరితే కుదురుతుంది, లేకపోతే డే ఆఫ్టర్ టుమారో అయితే సాటర్డే అయితే పూజ చేపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. డే 1 అనమాట ఇది. డే 1 ఇది ఇట్లా ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. సో డే 2 ఏం చేస్తాను ఏందనేది రేపు డే 2 వ్లాగ్లో, I mean రేపు చూపిస్తాను అనమాట షూట్ చేసి. Guys good morning. ఇది డే 2 ఒంగోలు ట్రిప్లో స్టార్ట్ చేసి ఇప్పుడు దాకా రెడీ అవుతూనే ఉంది. వెనక నుంచి తోస్తూ తోస్తుంటే అసలు నేనేనా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి. తోసింది నువ్వే లాస్ట్ రెడీ అయ్యావు.
సో ఇంకో హైలైట్ ఏంటంటే ఒంగోలులో బాగా వర్షం పడుతుంది నైట్ నుంచి.
పెడతా.
అసలు వర్షం అనేది లేదు 3-4 మంత్స్ నుంచి.
ఏం పాట పెట్టాను చెప్పు?
సో మేము అడుగు పెట్టాం, వర్షం అనేది మామూలుగా లేదనమాట.
అవ్వవ్వ పాట పెట్టినా పెడదాం.
వెళ్తున్నాము, ఒక ఫంక్షన్ ఉంది,
నాకు అంబులెన్స్ సైరన్ అన్నా ఆడవాళ్ళు ఏడుతన్నా ఎలర్జీ.
ఇంటి గృహప్రవేశం.
ముందు ఆపు.
వాళ్ళే ఉన్నావు, సూపర్ ఉన్నావు.
మేము రెడీ అయిపోయి కారు ఇవ్వలేదని గోల. మయూక
డ్రైవింగ్ ఇవ్వాలంట మయూఖ.
సారీ అండి, లేదు, నో ఛాన్స్.
డ్రైవింగ్ చేస్తావు మయూ? ఎలా చేస్తావు డ్రైవింగ్? ఎలా చేస్తావు?
It's okay.
ఎలా చేస్తాడు ఇప్పుడు డ్రైవింగ్?
దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
నైట్ మామయ్య వాళ్ళ ఇంట్లో పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట.
కొత్తగా.
సో ఇవాళ ఎంత ఫంక్షన్ సరిపోతుంది. ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ ఇంకేమైనా ప్లాన్ అయితే చేసుకోవాలి. ఇంకా ప్లాన్ అయితే ఫిక్స్ కాలేదు.
వర్షాలు బాగా తక్కువ ఉంటాయి అన్నమాట మా ఒంగోలులో, కానీ ఈసారి మేము వెళ్ళిన తర్వాత బాగా వర్షాలు పడుతున్నాయి. సో థర్డ్ డే బీచ్కి వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది. బీచ్కి వెళ్దాం అనుకున్నా కానీ అక్కడ బాగా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల బీచ్ అయితే క్లోజ్ చేశారు. సో కార్ డెలివరీ తీసుకున్నాం కదా, ఆ కార్ తీసుకొని మళ్ళీ మా గ్రామ దేవత అయినటువంటి వల్లూరమ్మ గుడికి అయితే వెళ్ళామన్నమాట. సో ఒంగోలు నుంచి అయితే 12 కిలోమీటర్స్ ఉంటుంది ఆ టెంపుల్. మా వ్లాగ్స్లో ఆల్రెడీ మీరు చూసుంటారు అన్నమాట ఈ టెంపుల్ గురించి కూడా ఒక వ్లాగ్ అయితే చేసి పెట్టాము, చూడండి చూడకపోతే. సో టెంపుల్ నుంచి అయితే ఇంటికి రాగానే ఒక అలర్ట్ అయితే వచ్చింది, బంగాళాఖాతంలో వాయుగుండం సంథింగ్ ఇట్లా ఒక మెసేజ్ అయితే వచ్చింది. సో ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండిపోయాము. ఇంకా గౌరీతో ఆడుకుంటూ ఉన్నారు.
ఇటు చూడు,
నువ్వు డ్రైవర్తో నువ్వు డీల్ చేయి, డైరెక్ట్గా మాట్లాడితే మనకు సాటిస్ఫాక్షన్.
ఇందాక దీనికి బొట్టు పెట్టక ముందు ఉంటుందంట.
సో నెక్స్ట్ డే అయితే మా డాడీ బర్త్డే ఉందన్నమాట. సో బయటకు కూడా ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం అనమాట. ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము, కేక్ అది ఆర్డర్ పెట్టేసి. సో బయట సో నెక్స్ట్ డే వచ్చేసి మంగళగౌరి వ్రతం అనమాట. ఇది మాధురి ఫస్ట్ ఇయర్ నుంచి 5 ఇయర్స్ అయితే చేసుకుందనమాట కంప్లీట్గా, అంటే మధ్యలో ఎక్కడ గ్యాప్ రాకుండా. సో ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ అంటే ఫిఫ్త్ ఇయర్ వరకు ఇద్దరం కలిసి చేసుకున్నాం ఈ వ్రతాన్ని. ఎవ్రీ ఇయర్లానే ఈ సంవత్సరం కూడా చాలా బాగా చేసుకున్నాం అనమాట మేము ఈ వ్రతాన్ని.
తీసుకో, ఇట్లా పట్టుకో.
మళ్ళీ ఎప్పుడు వస్తా చెప్పు.
డేస్ తర్వాత మళ్ళీ హైదరాబాద్ అయితే రిటర్న్ అయ్యాము మేము. ఇది మా పొజిషన్. మళ్ళీ మార్నింగ్ 7కి బయలుదేరదాం అనుకుంటే, అంటే 7 ఎర్లీ మార్నింగ్ 7కి స్టార్ట్ అవుదాం అనుకుంటే
7 ఎర్లీ మార్నింగ్ కాదు, 5 ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ అంటే 7.
క్లాప్స్. సరే, 7కి స్టార్ట్ అవుదాం అనుకుంటే 8:30కి స్టార్ట్ అయ్యాము.
పెడదాం ఉండవే.
సో ఈవినింగ్ అవుతుంది వెళ్ళేసరికి హైదరాబాద్ కూడా. ఆఫీస్కి వెళ్ళి స్వైప్ చేసి మాదిరి ఇంటికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
సో ఎన్నింటికి వెళ్తాం అనేది తెలియదు, చిన్నగా వెళ్తున్నాము. క్లైమేట్ కూడా చాలా బాగుంది. జర్నీ అట్లా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం, ఎంజాయ్ చేస్తూ.
ఎంజాయ్ చేస్తే
పాటు ఈసారి మా మాధురి వాళ్ళ సిస్టర్ వాళ్ళు కూడా వస్తున్నారు, మా వదిన వాళ్ళు, వదిన అన్న మా మామయ్య కూడా వస్తున్నారు అన్నమాట హైదరాబాద్.
ఇదిగో ఎట్లా ఎక్స్ప్రెషన్
సో అందరం కలిసి వెళ్తున్నాము, వేరే కార్లో వెళ్తున్నారు.
ఈ కార్లో కాదు.
అమ్మ
ఏమ్మా ఫోన్ వద్దు, ఇదిగో రిమోట్, రిమోట్ తీసుకో.
గౌరీ లేచి ఇంకా ఆడేసుకుంటుంది.
ఎందుకు ఫోన్, ఎందుకు నీకు?
ప్లీజ్ చెప్తున్నాను అమ్మకి,
ఎందుకు ఫోన్ చూడకూడదు పిల్లలు. హలో చెప్తావా ఎవరికి? తాతకు హలో చెప్తావా? ఏ తాత? ఏ తాత? సాయి తాత, మూర్తి తాత, ఏ తాత?
అన్ని తెలుసు దానికి.
అదే.
5 రూపాయలు ఆర్టిస్ట్ నువ్వు 5 కోట్ల.